కూర్చోండి. ఇంకో పక్క టీసీసీ కూర్చుంటే thank you అన్న, thank you. బాగున్నారు కదన్నా? పిఏ గౌసరా మా కొంచెం జరగండి అమ్మా, కోఆర్డినేటర్ నిలబడియండి, మిగతా కోఆర్డినేటర్ లేరు.
నమస్తే. అదే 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 మనం అప్పుడు
మీరు కోఆర్డినేటరేనా? కోఆర్డినేటర్ మీకు ఎప్పుడు కనిపించే కనిపించరు, మీరు అసలు పనే చేయడం లేదు.
బండి జగ్గరేదమ్మా చేస్తామ్మా.
అమ్మ కొంచెం జరుగు అన్న, మీరు ముందు మాట్లాడతారు.
ఎందుకమ్మా నువ్వా?
కోఆర్డినేటర్లు వెనకాల
కొంచెం ఫ్రీగా ఉండండి, ఫ్రీగా, తొందరపడకండి.
అందరు లైట్ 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 వేస్తే బెటర్ ఏమో అని. ఈ లైట్లు ఎలగవా? కడప జిల్లా, వైఎస్ఆర్ కడప జిల్లా కాంగ్రెస్ పార్టీ విస్తృత స్థాయి వైఎస్ఆర్ కడప జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల సమావేశానికి ఈరోజు పార్టీ అధ్యక్షురాలిగా నేను ఇక్కడ హాజరు కావడం జరిగింది. ఈరోజు చంద్రబాబు గారు అధికారంలోకి వచ్చి ఒక సంవత్సరం పూర్తి చేసుకోవడం ఈరోజే జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం సంవత్సరం రోజుల వాళ్ళ పరిపాలన మీద ఒక ఏమంటారు విజయపత్రం అంటారా కూడా రిలీజ్ చేయడం జరిగింది. చంద్రబాబు గారు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఒక సంవత్సరం అయిపోయింది. సంవత్సరము గొప్పలు చెప్పుకోవడానికి, మేము ఇది తెస్తున్నాం అది తెస్తున్నామని చెప్పుకోవడానికే సరిపోయింది. ఆ విజయపత్రంలో చూస్తే చాలా మటుకు వాళ్ళు చేయాలనుకుంటున్న కార్యక్రమాలే ఎక్కువ కనిపిస్తున్నాయి తప్ప చేసినవి తక్కువే కనిపిస్తున్నాయి. చంద్రబాబు గారు పెన్షన్ల విషయంలో, డిఎస్సి విషయంలో క్రెడిట్ తీసుకోవడానికి ప్రయత్నించారు, మంచిదే. కానీ చంద్రబాబు గారు ఎన్నికల వేళ సూపర్ 6 అమలు చేస్తామని ప్రతి సభలో ఊదరగొట్టారు. మరి వాటి సంగతి ఏమిటి అని కాంగ్రెస్ పార్టీ ప్రశ్నిస్తుంది. సంవత్సరం రోజులు గడిచినా కూడా ఈ పథకాన్ని మేము పూర్తిగా అమలు చేశాము అని చెప్పుకునే పరిస్థితిలో తెలుగుదేశం పార్టీ కూటమి సర్కార్ లేదు. ఒక విజయపత్రం లాంటిది రిలీజ్ చేసి దాంట్లో ఉచిత బస్ ఏమో ఆగస్టు 15 నుంచి అంటున్నారు, రైతులకేమో ఇచ్చేస్తున్నామంటున్నారు, విద్యార్థులకేమో ఇచ్చేస్తున్నామంటున్నారు. కానీ ఇంతవరకు ఇచ్చింది ఎంత, అచీవ్ చేసింది ఎంత అంటే దాంట్లో ఏమీ కనిపించటం లేదు. మాకు అనుమానం ఎందుకు కలుగుతుంది అంటే, ఉచిత బస్సు సూపర్ 6లో భాగంగా ఉచిత బస్సు పథకం కిందనే తీసుకుంటే సంక్రాంతి అన్నారు, ఉగాది అన్నారు, ఇప్పుడు ఆగస్టు 15 అంటున్నారు. ఇలా వాయిదాలు వేసుకుంటూ పోతే ఏ పథకమైనా ఎప్పుడు అమలు అవుతుందో అర్థం కాని పరిస్థితిలో ఉంది. అయినా ఒక పార్టీ మేనిఫెస్టోలో ఈ వాగ్దానాలన్నీ ఫుల్ఫిల్ చేస్తాము మేము అధికారంలోకి వచ్చి అని చెప్తే, ఈ సందర్భంలో సూపర్ 6 లాంటిది చంద్రబాబు గారు ప్రతి సభలో ఊదరగొట్టిన సూపర్ 6 లాంటి ఒక ముఖ్యమంత్రి అయిన తర్వాత, అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలు ఏం ఎక్స్పెక్ట్ చేస్తారు? ప్రజల ఎక్స్పెక్టేషన్ ఏమిటంటే, అధికారంలోకి వచ్చిన వెంటనే ఏ పార్టీ అయితే వాగ్దానాలు చేసిందో ఆ వాగ్దానాలని ఆ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే నెరవేరుస్తుంది అన్న ఎక్స్పెక్టేషన్ ప్రజలకు ఉండడం సహజం, భావ్యం కూడా. కానీ చంద్రబాబు గారు కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చి సంవత్సరం రోజులు అయినా కూడా ఇంతవరకు కూడా ఏ ఒక్క పథకాన్ని పూర్తిగా అమలు చేయలేదు. 3 సిలిండర్లు సంవత్సరానికి ఉచితమన్న పథకం కూడా మూడో సిలిండర్ ఇంతవరకు అయినట్టు లేదు. ఇలా ఏ పథకం తీసుకున్నా అరాకొరగా సాగుతుంది. అన్నిటికంటే ముఖ్యమైనది విద్యార్థులకి తల్లికి వందనం పథకం కింద ప్రతి ఒక్కరికి 15,000 రూపాయలు ప్రతి సంవత్సరం ఇస్తామని కూటమి సర్కార్ సూపర్ 6లో భాగంగా వాగ్దానం చేసింది. మరి ఈరోజు చూస్తున్నాం, 87 లక్షల మంది విద్యార్థులుంటే దాంట్లో 67 లక్షల మందికి మాత్రమే ఇస్తామని చెప్తున్నారు. అది కూడా ఎన్ని ఫేజ్లలో ఇస్తారో తెలియదు. అది కూడా పోయిన సంవత్సరం ఇయ్యనే లేదు, ఇప్పుడు ఇస్తామంటున్నారు. అది కూడా 15,000 ఇయ్యరట, అది కూడా 13,000 ఇస్తారట. తల్లికి వందనం పథకం కింద మొదటి రోజే అనౌన్స్మెంట్ వచ్చిన మొదటి రోజే 20 లక్షల మంది విద్యార్థులకి మోసం చేస్తున్నారు. ఇది భావ్యం కాదు. చంద్రబాబు గారు స్వయంగా చెప్పారు, ఒకరుంటే ఒకరికి, ఇద్దరుంటే ఇద్దరికి, ముగ్గురుంటే ముగ్గురికి, నలుగురుంటే నలుగురికి 15,000 ఇస్తామన్నారు.
గుర్తుపెట్టుకోండి, మీరు చెప్పిన మాటలు గుర్తు తెచ్చుకోండి. 15,000 రూపాయలు విద్యార్థులందరికీ, ఏ 20 లక్షల విద్యార్థులకైతే మీరు ఎగ్గొట్టాలని చూస్తున్నారో అలాంటి ప్రయత్నాలు చేయకుండా మొత్తం 87 లక్షల మంది విద్యార్థులకి తల్లికి వందనం పథకాన్ని 15,000 చొప్పున అమలు చేయాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. అలాగే రైతు భరోసాని ఇంకొక సూపర్ 6, దాంట్లో 20,000 రూపాయలు ప్రతి రైతుకి ఇస్తామని చెప్పారు. దాంట్లో మొదటి సంవత్సరం ఇప్పటి వరకు ఇవ్వలేదు, ఈ సంవత్సరం ఇస్తామంటున్నారు. అది కూడా 14,000 రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుందంట, 6,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇస్తుందంట. కానీ రైతులు ఉన్నదేమో 93 లక్షల మంది రైతులుంటే దాంట్లో ఫైన్ IT కట్టే వాళ్ళు ఉన్నారు, లేదా అసలు వ్యవసాయం చేయని వాళ్ళు ఉన్నారు. ఆ లెక్క తీసేస్తే మీ లెక్క ప్రకారమే 79 లక్షల మంది రైతులని తేల్చారు. మరి తర్వాత 8 రకాలుగా దాన్ని ఫిల్టర్ చేసుకుంటూ కేవలం 45 లక్షల మంది రైతులకు మాత్రమే ఈ రైతు భరోసాని మీరు అమలు చేస్తామని చెప్తున్నారు. మిగతా 33 లక్షల రైతుల సంగతి ఏమిటి అని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. ఏ పథకమైనా అమలు చేస్తారు అని ప్రజలు నమ్మి మిమ్మల్ని ఓట్లేస్తే మీరు ఆ పథకాన్ని కంప్లీట్గా ఫుల్ఫిల్ చేస్తారన్నది ప్రజల ఎక్స్పెక్టేషన్ అయినప్పుడు ఇలా అన్ని కత్తెరలు పెట్టడం భావ్యం కాదని కూటమి సర్కార్కి కాంగ్రెస్ పార్టీ హెచ్చరిస్తుంది. నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు, 3,000 రూపాయలు. దాదాపు 50 లక్షల మంది బిడ్డలు ఉన్నారు. మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారో ప్రజలకైతే కనిపించడం లేదు. ఒక డిఎస్సి చేయడం తప్పితే అది కూడా ఇంకా ఫుల్ఫిల్ అవ్వలేదు, అది కూడా వాళ్ళు ఇంకా ఉద్యోగాలు జాయిన్ కాలేదు. బట్ అది తప్పితే ప్రైవేట్ రంగంలోనైనా ఇంకో రంగంలోనైనా ఉద్యోగాలు కనిపించటం లేదు. 50 లక్షల మంది బిడ్డలు ఎదురు చూస్తున్నారు ఉద్యోగాలు వస్తాయని, లేదా నిరుద్యోగ భృతి ఇస్తారని. కనీసం నిరుద్యోగ భృతి ఈసారైనా 2014లో మీరు అధికారంలోకి వచ్చే ముందు కూడా ఈ వాగ్దానం చేశారు నిరుద్యోగ భృతి ఇస్తామని. అప్పుడు నిలబెట్టుకోలేదు చంద్రబాబు గారు. ఈ నిరుద్యోగ భృతి గురించి ఇప్పుడు మాట్లాడని కూడా మాట్లాడడం లేదు. సూపర్ 6లో ఇది భాగమే కాదన్నట్టుగా ఉన్నారు. 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి ప్రతి నెలా ఇస్తామని చెప్పారు. కనీసం సూపర్ 6లో ఇది భాగం కానట్టే ఇప్పుడు వ్యవహరిస్తున్నారు. దీని మీద చంద్రబాబు గారు క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంది. మహిళా శక్తి అని ఇంకొక పథకం చెప్పారు సూపర్ 6లో. ఆ పథకం కింద ప్రతి మహిళకు నెలకు 1,500 రూపాయలు ఇస్తామన్నారు. అంటే ప్రతి సంవత్సరము 18 సంవత్సరాలు నిండిన మహిళకి 18,000 రూపాయలు ప్రతి సంవత్సరము ఇస్తామన్నది మీ వాగ్దానం అయితే దాదాపు 2 కోట్ల మంది మహిళలు దీనికి అర్హులవుతారు. మరి వీటి సంగతి ఎందుకు మాట్లాడడం లేదు? ఇది చాలా హై బడ్జెట్ స్కీమ్. కనీసం నోరు విప్పి దీని మీద ఒక్కసారి కూడా కమెంట్ చేయకపోవడాన్ని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. మహిళా శక్తిలో ప్రతి మహిళని ఒక మహాశక్తిగా తయారు చేస్తామని చంద్రబాబు గారు చెప్పారు. మరి ఎక్కడుంది ఆ మహిళా శక్తి అని కాంగ్రెస్ పార్టీ ప్రశ్నిస్తుంది చంద్రబాబు గారిని, కూటమి సర్కార్ని. ఇక 3 సిలిండర్లు ఉచితం అన్నారు, దాంట్లో ఇంకా ఒక సిలిండర్ బ్యాలెన్స్ అట్లనే ఉన్నట్టుంది. మహిళలకి ఉచిత బస్సు అని 6వ పథకం. ఈ పథకం కింద 30 లక్షల మంది మహిళలు ప్రతిరోజు బస్సులలో ప్రయాణిస్తున్నారు. వాళ్ళందరికీ లబ్ధి చేసిన వాళ్ళు అవుతారు. అంటే 30 లక్షల మంది మహిళలు మిమ్మల్ని రోజు మెచ్చుకుంటారు. ఇంత చిన్న పథకాన్ని అమలు చేయడానికి మీకు ఇన్ని నెలలు ఎందుకు పడుతుందో మాకు అర్థం కావటం లేదు. ఉచిత బస్సు పథకము ఒకవైపు తెలంగాణలోనైనా ఇంకోవైపు కర్ణాటకలోనైనా అధికారం లేకొచ్చిన కాంగ్రెస్ పార్టీ అధికారం లేకొచ్చిన కొన్ని నెలలకే అమలు చేయగలిగినప్పుడు ఇక్కడ ఎందుకంత కష్టమవుతుందో మాకైతే అర్థం కావటం లేదు. నెలకిది 350 కోట్లు ఖర్చు అయ్యే పథకం అనుకుంటా. ఇంత చిన్న పథకం కూడా చంద్రబాబు గారు హుటాహుటినా చేయలేకపోయారు అంటే ఇక మిగతా పథకాలు అమలు చేసే ఉద్దేశం ఏ మటుకు ఉంది అని ప్రజలకు అనుమానం వస్తుంది. దయచేసి ఈ పథకాన్ని వెంటనే అమలు చేయాలని కాంగ్రెస్ పార్టీ చంద్రబాబు గారిని, కూటమి సర్కార్ని డిమాండ్ చేస్తుంది. ఇవి కాకుండా సూపర్ 6లో కాని పథకాలు ఎన్నో ఉన్నాయి. 50 సంవత్సరాలకే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకి పెన్షన్లు ఇస్తామని చెప్పారు, కానీ ఇంతవరకు దాని గురించి మాట్లాడటం లేదు. ఇవి కాకుండా అతి ముఖ్యమైనది పిల్లలకి ఉద్యోగాలు, జాబ్ క్యాలెండర్ ఇస్తామన్నారు ప్రతి సంవత్సరము, దాని గురించి కూడా మాట్లాడటం లేదు. జాబ్ క్యాలెండర్ ప్రతి సంవత్సరము ఇస్తామంటే మీకు జాబులు ఇచ్చే ఉద్దేశం లేనట్టే కదా మీరు క్యాలెండర్ ఇవ్వకపోతే. మరి దాని గురించి కూడా క్లారిటీ ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. ఇప్పటి వరకు కరెంటు ఛార్జీల కింద ప్రజల నెత్తిన పోయిన గత వైసీపీ సర్కారు జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాలలో 32,000 కోట్ల రూపాయలు అదనంగా కరెంటు ఛార్జీల రూపంలో ప్రజల నుంచి వసూలు చేశారు. చంద్రబాబు గారు ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి గారు 9 సార్లు కరెంటు బిల్లులు పెంచారు. 32,000 కోట్ల రూపాయలను ప్రజల నుంచి అదనంగా తీసుకున్నాడు. నేను అధికారంలోకి వస్తే కరెంటు బిల్లులు తగ్గిస్తాము, 30% తగ్గిస్తాము, మేము పెంచబోము అని చంద్రబాబు గారు వాగ్దానం చేశారు. మరి చంద్రబాబు గారు, మీరు కరెంటు బిల్లులు 2 సార్లు పెంచారు. ఒకసారి 6,000, ఇంకోసారి 11,000 కోట్ల రూపాయలు. అంటే ఇప్పటికే మొత్తానికి 17,000 కోట్ల రూపాయలను చంద్రబాబు గారు ప్రజల నెత్తిన కరెంటు బిల్లుల రూపంలో ప్రజల నెత్తిన మోపడం జరిగింది. 5 సంవత్సరాలలో వైసీపీ వాళ్ళు 32,000 కోట్లు మోపితే ఒకటే సంవత్సరంలో చంద్రబాబు గారు 17,000 కోట్ల రూపాయలు మోపేశారు. ఇది ఏం పద్ధతి అని అడుగుతున్నాను. మీరు ఇచ్చిన వాగ్దానం ఏమిటి? మీరు చేస్తున్నదేమిటి? అప్పుల విషయానికి కూడా వస్తే మన రాష్ట్రం విడిపోయినప్పుడు 1,00,000 కోట్ల అప్పుతో మొదలైతే చంద్రబాబు గారు 5 సంవత్సరాలలో ఇంకో 4 లక్షల కోట్లు చేస్తే, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఇంకొక 6 లక్షల కోట్లు అదనంగా చేసినట్టున్నారు. చంద్రబాబు గారు అధికారం లేకొచ్చి ఒక్క సంవత్సరం అయిందో లేదో ఇప్పటికే చంద్రబాబు గారు 1,00,000 కోట్ల పైన అప్పు చేశారు. మరి ఈ రేట్లో పెంచుకుంటూ పోతే ఇంకా రాష్ట్రం మీద అప్పులు, ఇది అప్పుల ఆంధ్ర రాష్ట్రంగా, అప్పుల రాష్ట్రంగా మారుతుంది ఆంధ్ర రాష్ట్రం కాస్త. దయచేసి దీని మీద ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. అప్పుల మీద బ్రేక్ వేయాల్సిన అవసరం ఉంది. చంద్రబాబు గారు ఇన్నిన్ని అప్పులు చేయడం భావ్యం కాదు. ఇంకోవైపు అమరావతి మన రాజధాని, కానీ మన రాజధాని కట్టాలి అన్నది మనకు కేంద్రమే కట్టియాలి అన్నది విభజన హామీ. మరి అలాంటప్పుడు చంద్రబాబు గారు అప్పులెందుకు తెస్తున్నాడో రాజధాని కోసము మాకు అర్థం కాని విషయం. జర్మనీ బ్యాంక్ అంటున్నారు, హుడ్కో అంటున్నారు, ఇంకోటి అంటున్నారు, 15,000 కోట్లు అంటున్నారు, ఇంకో చోట 10,000 కోట్లు అంటున్నారు, ఇంకో చోట 5,000 కోట్లు అంటున్నారు, అన్నీ అప్పులుగా తెస్తున్నాం అంటున్నారు. కానీ వీటన్నిటికీ అప్పులుగా తెస్తే ఈ భారం అంతా మళ్ళా ప్రజల నెత్తినే పడుతుంది. ఈ భారం తీర్చాలి అంటే మళ్ళా ఆ భూమిని అమ్మాలి. భూమిని అమ్మడానికి పెట్టుకున్నామా? అందుకు కాదు కదా మీరు భూమిని సేకరిస్తున్నది. ఇది భావ్యం కానే కాదు. అసలు కూటమి సర్కార్ ఆలోచన చేసుకోవాలి. కాంగ్రెస్ పార్టీ మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తుంది, బీజేపీకి ఎందుకు మద్దతు ఇస్తున్నారు? మన రాష్ట్రానికి బీజేపీ పార్టీ ఏం మేలు చేసిందని కూటమి సర్కారు, చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు బీజేపీతో జత కట్టారో ప్రజలకు సమాధానం చెప్పాలి. చంద్రబాబు గారిని మరీ ముఖ్యంగా అడుగుతున్నాం, ఎందుకంటే 2014 ఎన్నికలప్పుడే చంద్రబాబు గారు తిరుపతిలో సభ పెట్టినప్పుడే మోడీ గారు 10 సంవత్సరాలు ప్రత్యేక హోదా ఇస్తామని చెప్తే చంద్రబాబు గారు సరిపోదు, 15 సంవత్సరాలు హోదా ఇవ్వాలని అడిగారు. మన విభజన హామీలో ఉన్నది 5 సంవత్సరాలు మాత్రమే. మరి అంత గొప్పగా చెప్పిన వాళ్ళు మోడీ గారేమో 10 సంవత్సరాలు అంటారు, చంద్రబాబు గారేమో 15 సంవత్సరాలు అంటారు. ఇప్పుడు అధికారం లేకొచ్చారు, అధికారం అనుభవిస్తున్నారు. 10 సంవత్సరాలుగా బీజేపీ అధికారంలో ఉంది. చంద్రబాబు గారు ముందు 5 సంవత్సరాలు ఉన్నారు, ఆ తర్వాత 5 సంవత్సరాలు లేరు, ఇప్పుడు మళ్ళీ అధికారం లేకొచ్చారు. అసలు ప్రత్యేక హోదా గురించి ఊసే లేదు.
మరి ప్రత్యేక హోదా విషయంలో ఆంధ్ర రాష్ట్ర ప్రజలను బీజేపీ పార్టీ అంత వెన్నుపోటు పొడిస్తే, అంత నిర్లక్ష్యం చేస్తే మరి మీరు ఎందుకు మద్దతు ఇస్తున్నారు? చంద్రబాబు గారు సమాధానం చెప్పాలి. అలాగే ఒక్క విభజన హామీనైనా బీజేపీ పార్టీ గౌరవిస్తుందా? ఒక్క విభజన హామీనైనా పోలవరం ప్రాజెక్టును తీసుకున్నా కూడా పోలవరం ప్రాజెక్టులో 45 మీటర్ల ఎత్తులో నీళ్లు నిల్వ చేయాలి అని రాజశేఖర రెడ్డి గారు ఉద్దేశిస్తే, పోలవరం ప్రాజెక్టుని ఒక గ్రావిటీ బేస్డ్ ప్రాజెక్టుగా రాజశేఖర రెడ్డి గారు ఉద్దేశిస్తే దాన్ని కాస్త 41 మీటర్ల నీళ్లు నిల్వ మాత్రమే చెయ్యాలి అని బీజేపీ పార్లమెంటులో డిక్లేర్ చేస్తే ఒక్కడంటే ఒక్కడన్నా ఆంధ్ర రాష్ట్రానికి చెందిన ఎంపీ ఒక్కరంటే ఒక్కరన్నా లేదు, ఇది 41 మీటర్లకే కుదిస్తే ఇది ఒక గ్రావిటీ బేస్డ్ ప్రాజెక్ట్ కాదు, ఇది లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ అవుతుంది, ఇది ఒక బ్యారేజ్ మాత్రమే అవుతుంది, మాకు ఇలా వద్దు, మాకు 45 మీటర్లలో నిల్వ చేసుకునే ప్రాజెక్టే కావాలి పోలవరం అని అంటే ఒక్క మగాడంటే ఒక్కడన్నా లేచి ఏ పార్టీ నుంచైనా, బీజేపీ ఎట్లా కాదు, తెలుగుదేశం అయినా జనసేన అయినా వైసీపీ అయినా ఒక్కడంటే ఒక్క మగాడైనా లేచి మాట్లాడా అంటే మన పోలవరం ప్రాజెక్టుని లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టుగా చేయాలనుకున్నారు. కేవలం 83,000 కుటుంబాలకు R&R package ఇవ్వకుండా తప్పించుకోవడానికి ప్రాజెక్ట్ హైట్ను కుదించేస్తున్నారు, నీళ్లు నిల్వను కుదించేస్తున్నారు. మేము ఇలా అయితేనే చేస్తాము, సాయం చేస్తాము అని బీజేపీ చెప్తుంది. దానికి జీ హుజూర్ అన్నట్టుగా వీళ్ళందరూ సై అంటున్నారు. అంటే బీజేపీ పార్టీతో అంత కుమ్మక్కయి ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు అంత మోసం చేస్తున్నారు. అందరూ ప్రతిపక్షమైనా సరే, ఇటు అధికార పక్షమైనా సరే, జగన్మోహన్ రెడ్డి గారు బీజేపీ పార్టీ గురించి వ్యతిరేకంగా మాట్లాడరు, చంద్రబాబు గారు జనసేన ఎలాగో మాట్లాడరు. ఎందుకంటే ఒకరిదేమో కూటమి సర్కారు సక్రమంగా పొత్తు పెట్టుకున్నారు, జగన్మోహన్ రెడ్డి గారేమో అక్రమంగా పొత్తు పెట్టుకున్నారు, తెర వెనక పొత్తు పెట్టుకున్నారు. ఇది ఏం పద్ధతి? మన రాష్ట్రానికి ఇంత అన్యాయం జరుగుతుంటే కనీసం మాట్లాడలేని పరిస్థితి ఉంటే, బీజేపీ ఇంత అన్యాయం చేస్తుంటే చంద్రబాబు గారు సమాధానం చెప్పాలి. ఎందుకు పొత్తు పెట్టుకున్నారు? మన రాష్ట్రానికి బీజేపీ పార్టీ ఏం చేస్తుందని పొత్తు పెట్టుకున్నారు? ఏం మేలు చేసింది? ఏం మేలు చేయబోతుంది? ప్రత్యేక హోదా ఇచ్చిందా? పోలవరం ఇచ్చిందా? ఇప్పుడు రాజధాని అయినా వాళ్ళు నెత్తినేసుకొని కడుతున్నారా? కట్టడం లేదు కదా. ఢిల్లీని తలపించే రాజధాని కడతామని చెప్పిన మోడీ గారు ఏం చేస్తున్నారు ఇప్పుడు? అప్పులు ఇస్తున్నారు. ఈ అప్పులన్నీ మన బిడ్డల మీద పడాలి, వాళ్ళ నెత్తిన పడతాయి. ఇవన్నీ ఎవరు కడతారు? మరి ఏం మేలు చేస్తుంది బీజేపీ పార్టీ? మరి ఎందుకు మద్దతు ఇస్తున్నారు? ఎందుకు కూటమి కట్టారు బీజేపీ పార్టీతో? చంద్రబాబు గారు సమాధానం చెప్పాలి. కడప స్టీల్ ఫ్యాక్టరీ విషయమైనా సరే, కనీసం వైజాగ్ స్టీల్ కాపాడుకుంటాము అన్న ఒక గ్యారంటీ అయినా కేంద్ర ప్రభుత్వం ఇవ్వనప్పుడు ఎందుకు కూటమి కట్టారు? ఎందుకు బీజేపీ సర్కారుకు మద్దతు ఇస్తున్నారు? చంద్రబాబు గారు సమాధానం చెప్పారు. చంద్రబాబు గారిని మళ్ళీ ప్రశ్నిస్తున్నాం, మీ హామీలు నెరవేరటం లేదు, బీజేపీ మనకు మేలు చేయటం లేదు. ఆన్ the whole ఒక సంవత్సరం మీ ప్రోగ్రెస్ రిపోర్టు ఎలా ఉంది అంటే అరచేతిలో వైకుంఠం చూపించేటట్టుంది. ప్రజల చేతిలోకి ఏదైనా వచ్చిందంటే ఈ చేతిలో నుంచి ఆ ప్రజల చేతిలోకి ఏమీ రాలేదు. దయచేసి పరిశీలన చేసుకోండి. మళ్ళీ చెప్తుంది, కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది, బీజేపీకి ఇస్తున్న పొత్తుని వెనక్కి తీసుకోండి. బీజేపీని డిమాండ్ చేసే పరిస్థితిలో మీరున్నారు. మీ ఎంపీల వల్ల ఈరోజు బీజేపీ సర్కారు అక్కడ నిలబడి ఉంది కేంద్రంలో. బీజేపీ మెడలు వంచి కాలర్ పట్టుకొని నిలదీసి ప్రత్యేక హోదా అయినా, రాజధానికి నిధులైనా, పోలవరం 45 మీటర్లకు నీళ్ల కెపాసిటీకైనా ఏ విషయంలోనైనా మనం డిమాండ్ చేసి తీసుకునే పరిస్థితిలో మీరు ఉన్నప్పుడు ఎందుకు బీజేపీకి ఇంత గులాంగిరి చేస్తున్నారో, ఎందుకు రాష్ట్ర ప్రజల ప్రయోజనాలను తాకట్టు పెడుతున్నారో మీరు సమాధానం చెప్పాలి. Thank you.
లేదా మళ్ళీ వస్తుంది. జిరాక్స్ చేసిన పంపిస్తారా వాట్సాప్లో?
I think I answered all of them. ఇది ఆన్సర్ చెప్పాను, అది ఆన్సర్ చెప్పాను.
క్లోజ్ చేసి మళ్ళీ
ఈరోజు మాట్లాడారు, ఎవరు మాట్లాడారు? మొన్న మాట్లాడినా కదా, రోజా అదే మాట అంటే నేను రిప్లై, నేను కాదు కదా మద్దతు ఇస్తున్నది.
మొన్న అన్నమయ్య జిల్లాలో.
మేడం, కాంగ్రెస్ పార్టీ జాతీయ పార్టీ కదా మేడం, ప్రాంతీయ పార్టీల మధ్య జనాదరణ ఏ విధంగా జనంలోకి తీసుకెళ్తారు అంటే, కాంగ్రెస్ పార్టీ జాతీయ పార్టీ, ప్రాంతీయ పార్టీల హవా నడుస్తున్న ఈ రోజుల్లో ఏ విధంగా జనంలోకి మన పార్టీని తీసుకెళ్తారు?
ఈరోజు మన రాష్ట్ర రాజకీయాలు చూసుకుంటే అన్ని పార్టీలు బీజేపీతో పొత్తులన్నా పెట్టుకున్నాయి, తొత్తుల్లాగన్నా ఉన్నారు, పొత్తో తొత్తో ఏదో ఒకటిగా మారారు. కానీ ఒక్క కాంగ్రెస్ పార్టీ మాత్రమే ఈరోజు బీజేపీకి వ్యతిరేకంగా పోరాడే సత్తా, నిజాయితీ ఉన్న పార్టీ ఒక్క కాంగ్రెస్ పార్టీ మాత్రమే. బీజేపీ పార్టీ గత 10 సంవత్సరాలుగా మన రాష్ట్రానికి చేయాల్సిన మేలులలో ఒక్కటి చేయనప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారు ఒకవైపు రాజశేఖర రెడ్డి గారు కొడుకై ఉండి రాజశేఖర రెడ్డి గారు బీజేపీని వ్యతిరేకించారు అని అంత క్లియర్గా తెలిసినప్పటికీ అదే బీజేపీ పార్టీకి తొత్తుగా మారాడు. అదే బీజేపీ పార్టీ మోడీ గారికి దత్తపుత్రుడిగా మారారు. ఏది కావాలంటే అది, ఏ బిల్లుకు కావాలంటే ఆ బిల్లుకు మద్దతు ఇచ్చారు. ఎక్కడ పడితే అక్కడ ఏ పోస్ట్ అయినా, అదానికి కావాల్సిన ప్రాజెక్టులైనా, అంబానీకి కావాల్సినది ఏదైనా కూడా చేసుకుంటూ వచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. మరి అలా జగన్మోహన్ రెడ్డి గారు తెర వెనక పొత్తు పెట్టుకొని, అక్రమ పొత్తు పెట్టుకొని బీజేపీతో అప్పుడుగా 5 సంవత్సరాలే కాదు ఇప్పుడు కూడా అలాగే ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. బీజేపీని పల్లెత్తి మాట అంటం లేదు జగన్మోహన్ రెడ్డి గారు. ఇంకోవైపు అధికార పక్షంలో ఉన్న చంద్రబాబు గారు జనసేన అయినా బహిరంగంగానే బీజేపీని నెత్తిన పెట్టుకొని తిరుగుతున్నారు. ఒక్క వాగ్దానం, ఒక్క విభజన హామీ మనకు నెరవేర్చకున్నా కూడా. ఇలాంటి పరిస్థితిలో రాష్ట్రానికి ఏదైనా మేలు జరగాలి అంటే మన రాజ్యాంగాన్ని కూడా మార్చాలి అని బీజేపీ చూస్తుంది. మన రాజ్యాంగాన్ని మనం సంరక్షించుకోవాలన్నా, మన విభజన హక్కులు మనం తెచ్చుకోవాలన్నా బీజేపీకి వ్యతిరేకంగా పోరాడే పార్టీ అవసరం. అది ఒక్క కాంగ్రెస్ పార్టీ మాత్రమే చేయగలదు. ఆ సత్తా ఈరోజు ఉన్నది ఒక్క కాంగ్రెస్ పార్టీకి మాత్రమే. మంచిది, మేము జాతీయ పార్టీగా ఉన్నాం, తప్పకుండా ఈ విషయాలన్నీ ప్రజలలోకి తీసుకువెళ్తాం. ఆ విషయంగానే ఈరోజు కార్యకర్తల సమావేశంలో కాంగ్రెస్ పార్టీ ఎలా ఎదగాలి, ఎలా ముందుకు వెళ్ళాలి, వాళ్ళు ఇచ్చే సూచనలు అయితేనేమి, వాళ్ళకున్న ఇబ్బందులను అయితేనేమి కనుక్కోవడానికి స్వయంగా రాష్ట్ర అధ్యక్షురాలే ఇక్కడికి వచ్చింది. Thank you. Case జరుగుతున్నాయి కదన్నా, ఎంక్వైరీ జరుగుతుంది. Let the law take its course, let the law take its course. I believe in justice. Congress party. Thank you అన్న, thank you, thank you.
Paper
పరిశీలిస్తాను. దీనికి వ్యతిరేకమా?
దీని మీద ఆధారపడి ముందుకు వాళ్ళు చాలా మంది ఉన్నారు మన ఆంధ్రప్రదేశ్.
ఇస్తాను, పేపర్ ఇస్తాను.